మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకుని ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మనకి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి ప్రభు నామములో వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 20 వచనంలో రాయబడింది. దేవుని పిల్లారా, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగక ఆశ కలిగి ఉన్నది. దేవుని అంట న్యాయ విధుల మీదంట ఎడతెగకుండా వాటిని ధ్యానించి వాటి కోసం వాటిలాగా బ్రతకాలనంట ఒక ఆశ కలిగి ఉన్నాడంట దేవుని పిల్లలారా భక్తుడు. కనుక మన జీవితంలో కూడా వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆయన న్యాయ విధులను చక్కగా ధ్యానించి ఎప్పుడు దేవుడు గడప దగ్గర కనిపెట్టుకునే వారిగా మనందరం బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన పరలోకపు తండ్రి, నీ న్యాయ విధుల మీద ఆశ కలిగి నీ మాటలు కనిపెట్టుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం మాకందరికీ మన క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.